హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మార్గశిర మాసం నాలుగో లక్షవారం అంటే నాలుగో గురువారం. మార్గశిర మాసం ఇంకా లాస్ట్ గురువారం అండి. మనకి మార్గశిర మాసం డిసెంబర్ 30వ తారీఖుతో మార్గశిర మాసం అయిపోతుంది. ధనుర్మాసం ఉంటుందండి. ధనుర్మాసం భోగితో మనకి జనవరి 2025 భోగితో ధనుర్మాసం అనేది పూర్తవుతుంది. మార్గశిర మాసం 2024 డిసెంబర్ 30వ తారీఖుతో మార్గశిర మాసం అనేది ముగుస్తుందనమాట. మార్గశిర మాసంలో నాలుగో లక్ష్యవారం ఈ విధంగా అన్నీ కూడా మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నానండి. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మికి, ఆ కనక మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో పాలతోనూ గంధము కుంకుమ పసుపుతోనూ అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. ఈ మార్గశిర మాసంలో సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మార్గశిర మాసంలో ఒక్క లక్షవారం నాడైనా మనం ముత్యాలు, చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు వాటితో మనం పూజ చేసుకుంటే కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర మాసంలో ఒక్క గురువారం నాడైనా మనము మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి, ఎరుపు రంగు చిట్టిగాజులు మాల వేసి, పసుపు కుంకుమ సమర్పించి, ముత్యాలు, స్వచ్ఛమైన ముత్యాలు, ఒక్కలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, ఆ మొత్తం 5 రకాల మంగళకరమైన వస్తువులతో ఈరోజు అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసంలో మనము ఒక్క లక్ష్మీవారం నాడైనా ఇలా పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. నేనైతే నా పూజ గదిలో ఎప్పుడూ కూడా మంగళకరమైన వస్తువులతో పాటు శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కుంచెం కూడా ఉంటుంది. ఎప్పుడూ పూజ గదిలో ఉంచుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. శంకుచక్ర నామాల కుంచాన్ని 108 కాయిన్స్ పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా మనకి ఈ నెల మార్గశిర మాసం డిసెంబర్ నెల కూడా ఈ సంవత్సరం ఇయరు ముగిసిపోతుందన్నమాట. ఈ డిసెంబర్తో మనకి ఇంకొక 4-5 రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ మార్గశిర మాసంలో డిసెంబర్లో 2024లో మార్గశిర మాసం లక్ష్మీ గురువారం నాలుగో వారం ఈ రోజుతో అయిపోతుందండి. నాలుగో లక్ష్మీవారం పూజ తెల్లవారుజామునే ఈ విధంగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు పెట్టాలనేసి ఈ గురువారం నాడు ఇలా అమ్మవారికి నా దగ్గర ఉన్నటువంటి ముత్యాలు, మనకి వక్కలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, నేనైతే చిట్టి గాజులు, పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి పండుని నైవేద్యంగా పెట్టి ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి చిట్టి గాజులు మాల అనేది వేసి చక్కగా ఈ మార్గశిర లక్ష్మీవారం నాలుగో లక్ష్మీవారం గురువారం పూజ అనేది చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి. మనకి ఇంకా 30వ తారీఖు డిసెంబర్ 2024 30వ తారీఖుతో మార్గశిర మాసం అనేది ముగుస్తుందన్నమాట.
ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎన్నో ఆటంకాలు, కష్టాలు కూడా ఎదుర్కొని ఉంటారు. రాబోయే 2025 కొత్త సంవత్సరం అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని నేను ఒక మంచి వీడియో అనేది మళ్ళీ నేను కొత్త సంవత్సరం, మనం కొత్త సంవత్సరం రోజు సుఖ సంతోషాలతో ఎలా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఎలా ఉండాలి అనేది నెక్స్ట్ వీడియోలో పూజలో నేను తెలియజేస్తానన్నమాట. ఈ సంవత్సరం అంతా మనం ఎలా పూజ చేసుకుంటే అమ్మవారికి మంచి జరుగుతుంది, ఈ సంవత్సరం అంతా కష్టాలు లేకుండా కూడా ఉండే విధంగా అమ్మవారికి వేటితో పూజ చేస్తే అమ్మవారికి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది, ఈ సంవత్సరం అంతా కూడా 2025 మనకి మంచి అనేది జరుగుతుంది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానన్నమాట. నేనైతే సింపుల్గా ఈరోజు అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు, అమ్మవారిని చక్కగా అలంకరణ అనేది చేసి సింపుల్గా ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసంలో ఈ లక్ష్మీవారం రోజు నాకు అవ్వలేదండి, ఇంకొక రోజు కూడా పెట్టుకోవచ్చు అంటే ఈ నెలంతా కూడా ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికి, శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన రోజే కాబట్టండి మీరు ఇంకొక వారం అయినా కూడా మంగళకరమైన వస్తువులు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. గురువారం, శుక్రవారం రోజు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. ఈరోజు అవ్వని వాళ్ళు ఇంకొక నెక్స్ట్ వారం గురువారం కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా మంగళకరమైన వస్తువులు లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని పూజ చేస్తేనండి తెలియకుండానే మనకి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అమ్మ ఆ రూపంలో మనకి ఇస్తుందన్నమాట. పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర నిండుగా పెట్టుకోవాలండి. పసుపు కుంకాన్ని చాలా నిండుగా పెట్టుకొని పూజ చేసుకొని ఆ ప్రతినిత్యము కూడా ఆ పసుపుని నుదుటన ధరిస్తే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారి పాదాల చెంత ఉన్నటువంటి కుంకాన్ని బయటికి వెళ్ళేటప్పుడు మనం పెట్టుకుంటే అంత శుభమే జరుగుతుందనమాట. ఎప్పుడూ కుదుటిన ఆడవాళ్ళైతే పాపిట్లో బొట్టు, నుదుటిన కుంకుమ అనేది ఉంటే చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి అలంకరణ. సింపుల్గా ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం నాలుగో లక్షవారం పూజ అనేది చేసుకున్నాను అనమాట. ముందుగా పెట్టిన వీడియోలు ఎవరు చూస్తున్నారండి? అందుకే నేను నిత్యము పూజ అలా చేసుకుంటాను. ధనుర్మాసమైనా మార్గశిర మాసమైనా ఏ రోజుకి ఆ రోజు పూజా వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా పెట్టిన వీడియోలు చూడరు, వ్యూస్ రావు. అందుకని ఏ రోజుకి ఆ రోజు వీడియో అనేది నేను పెట్టుకొని ముందుగా పెట్టి ఆయాస పడిపోయి శ్రమ పడిపోయి వీడియోలు పెట్టినా ఎందుకు చూడట్లేదు. అందుకని ఏ రోజు కాడు ఆ రోజు వీడియో అనేది నేను ప్రతిరోజు కూడా నేను చేసుకున్న పూజ ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఎలా చేసుకోవాలో సింపుల్గా వీడియో అనేది నేను షేర్ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా చూడండి వీడియోని. చక్కగా సింపుల్గా పూజ గదిని, చిన్న పూజ గది అయినా అలంకరణ చేసుకోవటంలో కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఈ మార్గశిర లక్ష్మీవారం ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, హరహర మహదేవ శంభో శంకరాన్ని భక్తి శ్రద్ధలతో ఈ మార్గశిర లక్ష్మీవారం సింపుల్గా పండుని నైవేద్యంగా పెట్టి చక్కగా పూజ అనేది మంగళకరమైన వస్తువులతో పూజ చేశానన్నమాట.
మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో కొత్త సంవత్సరం నాడు ఈ సంవత్సరం 2025 అంతా కూడా మంచిగా పూజ ఎలా చేసుకోవాలి, ఈ సంవత్సరం అంతా ఈ పూజ చేసుకొని ఈ వస్తువులతో పూజ చేస్తే ఇంట్లో మంచి ఎలా జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంతేనండి. మార్గశిర మాసం ఆఖరి లక్ష్మీవారం, నాలుగో లక్ష్మీవారం అంటే నాలుగో గురువారం పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఒకరోజు ముందే వీడియో పోస్ట్ చేస్తానండి. కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టేలోపే వీడియో మీకు మంచి వీడియో పోస్ట్ చేస్తాను. రాబోయే సంవత్సరం మంచిగా జరగాలి అంటే ఇంటిలో ఏ విధంగా పూజ చేయాలి, ఏ వస్తువులతో పూజ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. చూసారండి, సింపుల్గా ఉన్న వాటితోని మంగళకరమైన వస్తువులతో అమ్మవారి పద్మం మీద ఆసీనురాలైనారు లక్ష్మీదేవి. ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.